Siddipet జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో యూరియా బస్తాల కోసం రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వం పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. రైతులకు సరిపడా యూరియా సరఫరా చేయడంలో విఫలమైందని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు ప్రత్యేక చొరవ తీసుకుని సరిపడా యూరియా పంపించాలని రైతులు డిమాండ్ చేశారు. క్యూలైన్లో నిలబడ్డా యూరియా అందడం లేదని వాపోయారు.
శంకర్ అనంతసాగర్ రైతును ఈరోజు యూరియా బత్తాల గురించి చిన్నకోడూరు ఎడ్డుకోటర్లకు వచ్చి రామంచ సొసైటీల దగ్గరికి పోయి ఎందరో రైతులు, నాతోటి రైతులు యూరియా బత్తాల గురించి ఇబ్బందులు పడుతుర్రు. తెలంగాణ గవర్నమెంట్ యూరియాకు కొరత లేదు, ఎక్కడ చాలా దొరుకుతుంది అనేది ఆఫీసులలో కూర్చొని చెప్పుతున్నటువంటి మాటలకు మన ఫీల్డ్ స్థాయిలో జరుగుతున్నటువంటి మాటలకు ఎక్కడ పొంతన లేదు. రైతులు పొద్దుందాకా కష్టపడి రెక్కాడితే డొక్క నిండే రైతులది మందు బస్తాల గురించి తాను దున్నిన పొలమును వదిలి, పీకిన నారును వదిలి రోజుల తరబడి షాపుల చుట్టూ తిరుగుతున్నారు. ఆగ్రో సెంటర్ల చుట్టూ, సొసైటీల చుట్టూ ఎంత తిరిగినా ఒక నిబంధన, ఒక 2 ఎకరాలకు 2 బస్తాలే మాత్రం అని చెప్పిన ఆ 2 బస్తాలు కూడా దొరకని వైనం ఈరోజు చిన్నకోడూరు మండలంలో నెలకొల్పబడ్డది. కనుక నేటి గవర్నమెంటు తప్పుడు ప్రచారం చేయకుండా ఉన్నది ఉన్నట్టుగా రైతులకు చెప్పి మీరు తిప్పల పడకుర్రి, తిరగకుర్రి అనేది సమాచారం ఇవ్వాలి. కానీ యూరియాలకు ఎక్కడ కొరత లేదు అని చెప్పడంలో చాలా రైతులను ఇబ్బంది గురి చేస్తున్నారు.